దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాటను మనము చూస్తున్నాం. తొమ్మిదవ వచనం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తండ్రి నన్ను ఎలాగో ప్రేమించునో నేనును మిమ్మను అలాగూ ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ అన్నాడు. ఎవడయందు ఎవడైనను నా యందు నిలిచి ఉంటేనే కానీ, ఎవడైనను నా యందు నిలిచిన ఎడల అన్నాడు. అలాగే తొమ్మిదవ వచనంలో నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అంటే దేవుని యందు మనము ఎప్పుడైతే నిలిచి ఉంటామో దేవుని ప్రేమలో మనం ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది, నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. చూశారా? నన్ను ప్రేమించువాడు నా తండ్రిను నా తండ్రి వలన ప్రేమింపబడును. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుందును కనుపరుచుకుందునని చెప్పాను. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ఆ ప్రేమ స్వరూపైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన ప్రేమలో ఎందుకు నిలిచాడు నిలిచి ఉండమంటున్నాడంటే మనము పరిపూర్ణం కావాలా. ఆయన పరిపూర్ణుడు కనుక మనము పరిపూర్ణులు కావాలి. అంత మాత్రమే కాదు, పదిహేనవ అధ్యాయము పదవ వచనంలో నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. అంటే ఒక వ్యక్తి దేవుని చేత ప్రేమింపబడుతున్నాడు అంటే వాడు ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించాడని అర్థం.
అతను దేవునితో ప్రేమలో ఉన్నాడు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమలో ఉన్నాడు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ఆజ్ఞలను గైకొని ఉన్నాడు. ఏంటి ఆజ్ఞ అంటే పన్నెండవ వచనంలో అంటాడు, పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త పన్నెండవ వచనంలో, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ఒకరినొకడు ప్రేమింప వలననుటయే ఆజ్ఞ, నా ఆజ్ఞ. అంటే ఒకరినొకరు, ఒక సహోదరుడు, ఒక విశ్వాసి, ఒక పక్కింటోడు, ఎదిరింటోడు, లేక ఇరుగు పొరుగు వారు, సంఘములో ఉన్నటువంటి వారు, వీరిలో దేవుని ప్రేమ మనలో నుంచి వెల్లడి అవుతుందంటే అది దేవుడు నీతో నిలిచి ఉన్నాడు, నీవు దేవునితో నిలిచి ఉన్నావు అని అర్థం. కాబట్టి దేవుని నువ్వు ప్రేమిస్తే తండ్రి దేవుని తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి ఆ ప్రేమను నువ్వు మరలా రిసీవ్ చేసుకుంటావు. ఎంత గొప్ప విషయం. అందుకే మొదటి యోహాను రాసిన పత్రిక యోహాను భక్తుడు అంటాడు, నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ మనము ఎరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాం. ఎంత గొప్ప విషయం అంటే మనము దేవుని ప్రేమలో నిలిచి ఉన్నాము, దేవుని ప్రేమలో మనము ఏరుపారినటువంటి వారంగా ఉన్నాము. ఆయన ప్రేమ యందు మనము చాలా దూరము ప్రయాణం చేస్తున్నాము. అంటే మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాం. కాబట్టి దేవుడు ప్రేమస్వరూపి. మనము ఆయన్ని ముందు ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. అందుకే ఈ ప్రేమ నిలబడుతుంది. అది నువ్వు గమనించాలి. దేవుడు ప్రేమస్వరూపి ఉన్నాడు కాబట్టి ఆ ప్రేమస్వరూపి దగ్గర నువ్వు నిలబడాలి. ఏం చెప్తాడో నువ్వు వినాలి, అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకొని నీ జీవితం కొనసాగించాలి. అందుకే అంటాడు, ప్రేమయందు నిలిచి ప్రేమయందు నిలిచి ఉండువాడు ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. మళ్ళా చదువుతాం చూడండి, ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుని యందు దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. కాబట్టి మనం ప్రేమయందు నిలిచి ఉండు నిలిచి ఉండువాడుగా దేవుని యందు నిలిచి ఉంటే, మనం ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నవాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన విషయం. నువ్వెక్కడికన్నా పో, ఏ స్థితిలోనా ఉండు, కానీ దేవుని ప్రేమలో నుంచి బయటికి రావాక. ఆయన ప్రేమలో నిలిచి ఉండు. ఆయన ప్రేమ అగాపే ప్రేమ. ఆయన ప్రేమ లోతు వెడల్పు ఎత్తు నువ్వు కనుగొనలేవు.
నిరీక్షణ, విశ్వాసం, ప్రేమ, ఈ మూడిట్లో ప్రేమ గొప్పది. అది పౌలు కనుగొన్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితం డంబంగా ప్రవర్తించదు ప్రేమ, ఎగిరెగిరి పడదు ప్రేమ, మచ్చర పడదు, ఎదుటివారిని తృణీకరించదు, ఎదుటివారి మీద నిందలు మోపదు, ఎదుటివారికి ఇబ్బంది కలిగించదు. అదే యేసు ప్రేమ. కాబట్టి ఈరోజు ఆ ప్రేమలో, దేవుని ప్రేమలో మనం నిలిచి ఉండాలని, ఆ ప్రేమలో పరిపూర్ణత పొందాలని నీ పక్కన ఆయన నిలబడుకున్నాడు, నీతో ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు నీతో ఉన్నాడు. అందుకే ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు పదిహేడవ వచనం, మొదటి యోహాను నా నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, తీర్పు దినమందు మనకు ధైర్యము కలిగినట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఎలయనగా ఆయన ఎట్టివాడో ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము, అట్టివారమై ఉన్నారు, అట్టివారమై ఉన్నాము. కాబట్టి ఈరోజు దేవుని ప్రేమలో నువ్వు నేనున్నా. భయపడద్దు, దిగులు పడద్దు. ఆ ప్రేమ నిన్ను మరణములో నుంచి జీవములోకి దాటి ఉంచినటువంటి ప్రేమ. ఆ ప్రేమ నిన్ను ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యము అంటకుండా చేసే ప్రేమ. ఆ దేవుని ప్రేమ పాపములను క్షమించి, ఆ ఆ పాపములు క్షమించి నిన్ను దేవుని యొక్క స్వరూపములోకి మార్చే ప్రేమ. ఆ దేవుని ప్రేమ నిన్ను నన్ను మనలను ఆ ప్రేమ మనలో మనలో ఉన్న బలహీనతలన్నిటినీ ఓడించి ఆ దేవుని యొక్క పరిపూర్ణతను మనకు అనుగ్రహించే ప్రేమ. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.